మనకి మహిమగల ప్రభునందు ప్రియులారా, ఉదయకాలంలో ప్రత్యేకంగా ప్రభు యొక్క యేసుక్రీస్తు నామంలో శుభం తెలియజేస్తూ ఉన్నాం. మూడవ తారీఖు శనివారం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తాం. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు అనేటువంటి మాట దేవుని యొక్క నామం పెట్ట రాయబడిన మాట. ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివికి మూలము అనే మాటని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, యెహోవా అనే మాటకి ప్రతిసారి నేను చెప్తుంటాను, సర్వశక్తి గల దేవుడు అని అర్థం. మరి భయభక్తులు కలిగి ఉంటే భయము భక్తి అంటే సర్వశక్తి గల దేవుని ఎదుట భయమును అలాగే భక్తిని కలిగి ఉండటమే దేనికి మూలం అంట? తెలివికి మూలం. తెలివి అంటే జ్ఞానం, వివేచన, మరి చక్కగా ఆచితూచి వ్యవహరించడం దాన్ని తెలివి అని అంటారు. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా ముందుకు సాగాలి, ఎట్లాగా బయటపడాలి ఉపాయంతో దీన్ని ఏమంటారంటే తెలివి అంటారు అనమాట. అది ఎలా వస్తుందంట? దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండటం వల్ల ఆ తెలివి వస్తుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకసారి పిల్లరా, ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం గమనించినట్లయితే, ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం గమనించినట్లయితే, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుండవలెను, మానవ కోటికి ఇదే విధి. అంటే ప్రసంగి మరి సొలొమోను ప్రసంగి గ్రంథాన్ని సామెతల గ్రంథాన్ని రాసినటువంటి సొలొమోను గారు చెప్తూ ఉన్నారు, ఇదంతా వినంత తేలిన ఆయన చాలా చాలా రకాల పరిశోధనలు మరి పరీక్షలకి ఆయన లోనయ్యాడు. ఈ లోకంలో అన్నీ పరిశోధించి పరిశోధించి పరిశీలించి తెలుసుకున్నాడు. ఆయన గురించి రాయబడిన మాట ఏంటంటే, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలు అనుసరించి నడుచుండవలెను. మానవ కోటి ఇదే విధి. అసలు మనిషి ఉన్నటువంటి విధి ఏంటంటే, ఇక దేవుడి యందు మరి దేవుని యొక్క మాట యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలు అనుసరించడం తప్ప మనిషికి ఇంకొక వేరొక విధి లేదు. అదే విధి. అది కనుక మనుషుడు చేయగలిగితే అది చాలా మంచిదని చెప్పేసి అని మరి ప్రసంగి మొత్తం గమనించి లోకంలో బ్రతుకున్నంత కాలంలో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. దేవునికి మహిమ కలుగును. అదే యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చూసినట్టు దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడిచి విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చును. దుష్టత్వం విడిచిపెట్టాలంట, దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండాలంట. ఏమంటే ఎవరైతే దేవుడు అంటే భయభక్తి కలిగి ఉంటారో వారు ఏం చేస్తారంటే వారి మరి దుర్మార్గమైన పనులకు దూరంగా ఉంటారు, నీచమైన పనులకి దూరంగా ఉంటారు, అపరిశుద్ధమైన పనులకు దూరంగా ఉంటారు, దుష్టత్వానికి దూరంగా ఉంటారు. కాబట్టి ఇక వారు చెడు చేసే అవకాశం లేదు, చెడు చేసే అవకాశం లేదు, దేవునికి దూరంగా వెళ్ళేటువంటి అవకాశం ఏమాత్రం కూడా లేదు. కాబట్టి మరి యోబు గారు చెప్పినట్టుగా దేవుడు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం, అలాగే దుష్టత్వం విడిచిపెట్టి వివేకం, వివేకం అండి. కాబట్టి ప్రతి మనిషి కూడా బ్రతకాలంటే జ్ఞానం కావాలి, వివేకం కావాలి. వివేకం ఎలా వస్తుంది? చెడుని విడిచిపెడితే వివేకం వచ్చింది. దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉంటే జ్ఞానం వచ్చింది. దేవుడు అంటే భయం లేకుండా భక్తి లేకుండా అసలు ఉన్నటువంటి జ్ఞానం జ్ఞానమే కాదు. ఒకవేళ ఏదైనా పట్టాలు బాగా చదివేసేసి పట్టాలు సంపాదించి చాలా విద్యను అభ్యసించిన వల్ల ఒకవేళ తెలివితేటల జ్ఞానం వస్తుంది అనుకుంటే చదువున్న చదువు సంబంధించిన పట్టాలు ఉంటాయి తప్ప అది తెలివి కాదు, అది జ్ఞానము కాదు. ఎందుకంటే ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి వెరితనంగా ఉందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలామంది జ్ఞానవంతులు ఇవాళ దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. చాలామంది జ్ఞానవంతులు ఇవాళ దేవుణ్ణి మరి అర్థం చేసుకోలేకపోతున్నారు. దేవుని జ్ఞానం అర్థం కావట్లేదు మనుషులకి. అలాంటి జ్ఞానం మరి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఎందుకంటే దేవుణ్ణి గుర్తించిన జ్ఞానం ఎందుకంటే ఉపయోగం లేని జ్ఞానం. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు అంటే ఎవరు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళే జ్ఞానవంతులు. సామెతల గ్రంథం తొమ్మిది పదిలో చూసినట్టు వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమనియు జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గురించి తెలివియే వివేచనకు ఆధారము. దేవుని గురించి తెలుసుకోవటమే వివేచన, దుష్టత్వం విడిచిపెట్టడమే వివేచన, దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉండటమే జ్ఞానం. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ ఈ రెండు విషయాలను మనుషులు అన్నటువంటి సృష్టిలో ఉన్నటువంటి మనుషులు గమనించుకున్నట్లయితే వారికి ఎంతైనా మేలుని ప్రభు పేట పరమ చేస్తాను. స్తోత్రం కలుగుగాక. సామెతలు పదిహేను ఐదులో చూసినట్లయితే వాక్యం సెలవిస్తా ఉంది, మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును, గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును. తండ్రి చేయు శిక్షను మూర్ఖులు అంటే ఏం చేస్తారంట? తిరస్కరిస్తారంట. గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడు. గద్దింపు అంటే ఏ ఇది చేయొద్దురు అబ్బాయి అని చెప్పినప్పుడు దానికి లోబడి ఖండితంగా ఉండేటవాడు బుద్ధిమంతుడు. ఇప్పుడు దేవుని చెప్పినట్టుగా ఎవరైతే నడుచుకుంటారో, దేవుడు గద్దింపులకు ఎవరైతే లోబడతారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బుద్ధిమంతులు అని చెప్పేసరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అసలు యోహాను సువార్తలు రాయబడిన మాట ఏంటంటే మూడో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనం చూసుకుంటే ప్రియులారా, ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామం ముందు విశ్వాసం ఉంచలేదు కనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను. అలాగే మరి ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలో వచ్చును కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. అంటే దేవుణ్ణి యోహాను సువార్తలో దేవుణ్ణి వాక్యాన్ని ఎలా సంబంధించబడిందంటే వాక్యాన్ని దేవుణ్ణి వెలుగుతో సంబంధించబడింది. అంటే ఈ లోకంలో వెలుగు అనేది ఉంది కానీ మరి మనుషుల యొక్క క్రియలు చెడ్డమైనందున ఆ వెలుగు అంట వెలుగును ప్రేమించుకున్నంట వెలుగులోకి రాకుండా అంట ప్రజలు చీకటినే ప్రేమిస్తూ వచ్చారంట. అంటే దేవుణ్ణి దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి దూరంగా ఉన్నట్టు క్రియలు చేసుకుంటూ వచ్చారంట. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును. దుష్టుడు దుష్కార్యం చేయుడు వెలుగుని ద్వేషిస్తాడు. తన క్రియలు దుష్క్రియలు కనబడుకున్నట్లుగా ఆ తన క్రియలు వెలుగు వద్దకి రాడు. అంటే ఈ మంచి క్రియలు చేస్తే వచ్చి కనబడతాడు, దుష్క్రియలు కాబట్టి కనబడకుండా ఉండాలంటే ఏం చేయాలి? చీకట్లో ఉండాలి. కానీ చీకట్లో ఉండే ప్రతి ఒక్కడు కూడా దేవునికి విరోధి అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక.
వెలుగులో ఉండేవాడు దైవ సంబంధం, వెలుగులో ఉండేవాడు జ్ఞానం గలవాడు, మరి చీకటిలో ఉండేవాడు మూర్ఖుడు, మరి అవిశ్వాసి, దేవుడు అంటే ఇష్టం లేనివాడు, దేవుడు అంటే భయం లేనివాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరైతే దేవుని యొక్క వాక్యం ధ్యానిస్తున్నామో మనం ఖచ్చితంగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటుంది, జ్ఞానం కలిగిన వారం అంటే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుందండి. దేవుడు అంటే భయం ఉంటుంది కాబట్టి నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదు నీకు తెలిసిపోద్ది కాబట్టి అదే వివేచన. ఇంకా ఆ భయం కొద్దిగా నువ్వు నడిచే ప్రవర్తనే జ్ఞానం గల ప్రవర్తన, నువ్వు ఆలోచించే విధానమే వివేచనగా ఆలోచన అన్నమాట. స్తోత్రం కలుగుగాక. దేవుని యొక్క వాక్యం రాయబడతా ఉంది రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, మరియు వారు తమ మనసులు దేవునికి చోటు నొలగిపోయారు, చేయరాని కార్యము చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించును. ఎవరైతే దేవుని హృదయం దేవునికి హృదయంలో మనసులో చోటు ఎవరో వారంట చేయరాని కార్యాలు చేయటానికి దేవుడు అంటే వారిని భ్రష్ట మనసుకు అప్పగిస్తాడంట. కాబట్టి ఉదయకాలంలో ప్రియులారా, ఒక మంచి మనసాక్షి కలిగి ఉండాలంటే మన హృదయంలో దేవునికి స్థానం ఉండాలి. ఒక మంచి ఆలోచన కలిగి ఉండాలంటే మన జీవితంలో దేవుడు ఉండాలి. ఈ దేవుడిని ఎవరైతే కలిగి ఉంటారో వారు జీవితకాలం కూడా తెలివిగా జ్ఞానంగా నడుచుకుంటారు. కారణం ఏంటంటే దేవుడు వారిని దేవుని ఆత్మతో నడిపిస్తాడు కాబట్టి వారు తెలివిగా వివేకంగా నడుచుకుంటారు. ఉదయకాల సమయంలో అటు జ్ఞానాన్ని అటు వివేచనని దేవుడు నీకు దయచేయను గాక. జీవితంలో తెలివి వివేచన చాలా అవసరం. తెలివి లేకుండా వివేచన లేకుండా మనం సర్వే అవ్వాలంటే చాలా కష్టం. జ్ఞానం చాలా అవసరం. మనం బ్రతకాలంటే జ్ఞానం కావాలి. ఎదుటి మనుషుల్ని మనం డీల్ చేయాలంటే జ్ఞానం కావాలి. మన పనులు చక్కబెట్టుకోవాలంటే జ్ఞానం కావాలి. కాబట్టి ఎన్ని కావాలంటే మూలం ఏంటి మనకి? మొదటిగా దేవుడు అంటే భయం కలిగి ఉండాలి. ఈ దేవుడు అంటే ఎప్పుడైతే భయం కలిగి ఉంటామో అప్పుడు ఆ జ్ఞానాన్ని ఆయన మనకి నేర్పిస్తాడు. కాబట్టి దేవుడి జ్ఞానాన్ని మీకు ఇచ్చి మీ జీవితాలను నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ తన కృపగల దేవుని స్తోత్రాలు ప్రభువా. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం యొక్క మూలమని వాక్యం సెలవిస్తుంది. దుష్టత్వం విడిచిపెట్టియే నాయన మరి వివేచనకు నాయన స్తోత్రం తన వివేచనని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం బిడ్డలందరూ కూడా ప్రభువా జ్ఞానం కలిగి వివేచన సహాయం దయచేయండి. జ్ఞాన వివేకాత్మతో మీరు నింపండి ప్రభువా, కృపతో నింపండి. ఈ వాక్యాన్ని చూసిన ప్రతి బిడ్డలు మీరు ఆశీర్వదించండి, మహిమ తెచ్చుకోండి. స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.